అల్లూరి శ్రీనివాసులు నా పేరు. తూర్పు రొంపిదొడ్ల గ్రామం, వరికుంటపాడు మండలం సంబంధించిన వాళ్ళము. అలాగే మేము ఎస్టీ యానాదోళనకు చెందిన వాళ్ళు. మా చెల్లెలు కొడుకు ఒక అబ్బాయి, ఇంకొక చెల్లెలు కొడుకు అబ్బాయి, మేనల్లు ఇద్దరు మేనల్లుళ్ళే. వాళ్ళు నైట్ సమయంలో చేపలకు వెళ్ళాలని వాళ్ళు బయలుదేరి వెళ్తుండగా ఇటు బొంగరాలపాడు బీట్ మీద కోయరపల్లికి సంబంధించిన దారి ఉంది వాగులేకి. ఆ వాగులేకి వెళ్ళేటప్పుడు అక్కడ కరెంటు పెట్టి కంది వేసి అక్కడ కందికి కరెంటు పెట్టున్నారు. అది వాళ్ళు గమనించుకోలేక అక్కడ బండి స్లిప్ అయ్యి పడిపోయి ఇద్దరు కూడా దుర్మరణం అయిపోయారు. బండి మొత్తం కూడా దుర్మరణంగా అయిపోయారు. అసలు వాళ్ళు చూసేదానికి కూడా మాకు అంకిత కాలేదు. వాళ్ళ కుటుంబాలకి ఏదైనా మీరే దయచూపాలని మేము కోరుకుంటున్నాం. ఇట్లా మేము.
ఈ కంది ఎవరిది?
కంది గోలవారిపల్లి వెంకటేశ్వర్లు కంది వేసింది.
నా పేరు మేకల తిరుపాలు. మా పిల్లలు చేపలకి వెళ్ళారు. ఈ పిల్ల పేరు చేపలకి వెళ్తా దోవ పట్టుకుని పోతా కరెంట్ అక్కడ ఉన్నది సార్.
వస్తారు వస్తారు కూర్చొని సార్.
అది ఎన్ని గంటలప్పుడు పోయారు?
7 గంటలప్పుడు పోయారు.
ఏ రాత్రి 7 గంటలకా?
రాత్రి 7 గంటలకల్లా పోతే 8 గంటలకల్లా మా ఆడవాళ్ళు ఫోన్ చేసినారు, నెట్వర్క్ లేదంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ 9 తర్వాత మళ్ళీ ఫోన్ చేశాను, మళ్ళీ నెట్వర్క్ లేదంటాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉన్నాను కొన్ని సమయానికి నేను మా ఇంటికాడ ఉండి ఏంది మీ ఆడ పిల్లకల్లా చేపలు పోయారంటయ్యా, ఇంకా రాలేదని అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను సరే వస్తారులే, మీ ఆడకు పోతారు, ఇక్కడ వస్తారులే అని చెప్పి ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కొంచెంకి 10-11 గంటలు మళ్ళీ ఫోన్ చేసి అప్పుడు కూడా నెట్ కరగలేదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సుఖం పొద్దుకు లేదు ఫోన్ చేసి మళ్ళీ అట్ట ఫోన్ చేసినా కానీ నెట్ కార్డు లేని అంటాం చెల్లు.
హ్మ్. హ్మ్.
ఇంకా తెల్లారిపోతే అంటే ఫోన్ తెల్లారిపోతే మళ్ళీ ఫోన్ చేశారు, అట్నే చెబుతుంది చెల్లు, నెట్ కార్డు లేదు, నెట్ కార్డు. ఇంకా తెల్లారిపోతే లేచి ఇంకా అందరు కనుక్కు నాలుగు పక్కల తిరిగి అందరు చూస్తే ఇక్కడ కంది.